Hello friends, welcome back to Blossom channel. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ కర్రీ చేసుకుందామండి. అదేంటంటే మష్రూమ్ కర్రీ, మసాలా లేకుండా మష్రూమ్ కర్రీ. మెయిన్గా మష్రూమ్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. అందరూ కూడా ఇష్టపడతారు, వెజ్ వాళ్ళు నాన్ వెజ్ వాళ్ళు అందరూ కూడా. చూడండి ఎంత బాగుందో, అన్నంలో కలుపుకుంటే ఇంకా అంత అన్నం పెట్టుకుని తినాలి అనేసి అనిపిస్తుంది. మీరు ట్రై చేయండి, చేసి నాకు కామెంట్స్ పెట్టండి. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. మష్రూమ్స్ దానికి సాల్ట్ వేసి కల్లుప్పు వేసిందని వాష్ చేసుకోవాలి బాగా. 2 ఆనియన్స్ అండి, 200 గ్రామ్స్ 2 ప్యాకెట్స్ తీసుకున్నానండి నేను మష్రూమ్స్. ఇది హైబ్రిడ్ అండి. ఇది పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుందండి మష్రూమ్స్కి, చాలా బాగుంటుంది. వెజ్ వాళ్ళు నాన్ వెజ్ వాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు ఈ కూరని. ఆవాలు కొద్దిగా, జీలకర్ర, దాల్చిన చెక్క కొద్దిగానేనండి అది, లవంగ మొగ్గలు 2 వేస్తాము. మసాలా ఎక్కువ వేయనండి నేను. మసాలా వేస్తే ఇప్పుడు ఎవరికి చూసినా గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువగా ఉంది కాబట్టి అది నేను తక్కువగా వాడతానండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేగేటప్పుడు కొద్దిగా పసుపు, సాల్టు వేయాలండి. అది వేస్తే ఆనియన్స్ కొంచెం బాగా మగ్గుతాయి. మేము విలేజ్లో ఉండేటప్పుడు నాటువి బాగా దొరికేవండి, మా పొలాల్లో బాగా వచ్చేవి, ఎక్కువగా తినేవాళ్ళం మేము అప్పుడు. అసలు ఆ సీజన్లో మా అత్తగారు పొలాలకు వెళ్తే ఒక 5-6 కేజెస్ ఉండేవండి. ఆ విధంగా ఎక్కువగా తీసుకొచ్చేవాళ్ళు, బాగా తినేవాళ్ళం మేము అప్పుడు. హైబ్రిడ్ కన్నా నాటివి చాలా టేస్ట్గా ఉంటాయి. దీంట్లో కరివేపాకు కొద్దిగా వేసాను. దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఒక 5-6 రెబ్బలండి, అది వేస్తాం. కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఇది సిమ్లో పెట్టుకుని వేయిస్తూ ఉంటే, మూత పెట్టి అప్పుడప్పుడు వచ్చి కలుపుతూ ఉంటే బాగా ఉడుకుతుందండి. దీనికి వాటర్ కూడా ఏమి ఎక్కువ వేయాల్సిన పని లేదు, దీనిలోనే వాటర్ వస్తుంది. సాల్ట్ వేసాము కదా, దీనిలోనే వాటరు వస్తుంది.
చూడండి, వాటర్ అంతా వస్తూ ఉంది. కొద్దిగా ఉడికిన తర్వాత మళ్ళీ కారం వేసుకోవాలండి. మనకు సరిపడేంత కారం మనము వేసుకోవచ్చు. కొంతమంది కారం ఎక్కువ తింటారు కాబట్టి ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు. ధనియాల పొడి చిన్న స్పూన్ అండి, ఇది 2 స్పూన్స్, కారం 2 స్పూన్స్. చూడండి, చాలా బాగుంది. చూడండి, మష్రూమ్స్ కూర రెడీ. నాన్ వెజ్ తినని వాళ్ళు దీన్ని ఎక్కువగా ఇష్టపడతారండి. వీళ్ళు ఎక్కువగా ఈ బిర్యానీ చేసుకుంటారు. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరికీ కూడా ఇది ఇష్టమే అండి. Okay, bye.